అధిక దిగుబడులు అందించే, సాగు ఖర్చులు తగ్గించే సరికొత్త వంగడాలకు ఊపిరిపోస్తోంది పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం వెంకట్రామన్నగూడెంలో ఏర్పాటు చేసిన డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం. నిత్యం పరిశోధనలతో నూతన విత్తనాలను అభివృద్ధి చేస్తూ రైతులకు మేలు చేస్తున్నారు ఇక్కడి శాస్త్రవేత్తలు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాల ఉద్యాన రైతులకు లాభాల పంట అందించేందుకు ఈ వంగడాలు ఉపయోగపడుతున్నాయి. మరి కొత్త వంగడాల రూపకల్పనలో శాస్త్రవేత్తలు చేస్తున్న కృషి, ఇప్పటి వరకు విడుదలైన నూతన వంగడాల వివరాలతో పాటు వాటి విశిష్టతను varsity research director doctor RVSK Reddy గారి మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
2007లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని వెంకట్రామన్నగూడెంలో డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి ఉద్యానవన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసింది అప్పటి ప్రభుత్వం. ఈ ఉద్యాన విశ్వవిద్యాలయం దేశంలోనే రెండవది కావటం గర్వకారణం. విశ్వవిద్యాలయం పరిధిలోని 20 పరిశోధనా స్థానాల్లో శాస్త్రవేత్తలు నిత్యం సరికొత్త వంగడాలపై పరిశోధనలు జరుపుతూనే ఉంటారు. ఉద్యాన రైతులకు జవసత్వాలు నింపుతూ చీడపీడల్ని తట్టుకుని అధిక దిగుబడులు అందించే అనేక వంగడాల్ని రూపొందించారు ఇక్కడి శాస్త్రవేత్తలు. నేలసారానికి అనుగుణంగా మొలకెత్తే, చీడపీడల్ని తట్టుకుని వాతావరణ ప్రతికూలతలోనూ సత్ఫలితాలను అందించే టిష్యూ కల్చర్, ఆర్గానిక్ ఫార్మింగ్కి అనువుగా ఉండే అనేక విత్తనాల్ని రూపొందిస్తున్నారు పరిశోధకులు. ఇప్పటివరకు విశ్వవిద్యాలయం పరిధిలో 14 రకాల ఉద్యాన పంటలకు సంబంధించి 23 రకాల వంగడాలను శాస్త్రవేత్తలు విడుదల చేశారు. ఈ వంగడాలు దేశంలోనే వివిధ రాష్ట్రాల రైతుల క్షేత్రాల్లో లాభాల పంటను అందిస్తున్నాయి.
విడుదల చేసినటువంటి 23 రకాల్లో ముఖ్యంగా బహువార్షిక పంటలైనటువంటి వన్య పంటలు ఏవైతే ఉన్నాయో వాటిలో మనకు కొబ్బరిలో 3 రకాలను విడుదల చేయడం జరిగింది. అందులో గౌతమి గంగా అనేటువంటి పొట్టి రకాన్ని విడుదల చేశాము. దీంట్లో కొబ్బరి దిగుబడే కాకుండా మనకు ఎక్కువ నీరు, తర్వాత తీపి నీరు మనకు కొబ్బరి నీరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ రకాన్ని కొబ్బరిలో విడుదల చేసినటువంటి దాదాపు అన్ని హైబ్రిడ్ రకాల్లో తండ్రి చెట్టుగా వాడడం కూడా జరిగింది. అంటే పుప్పొడిని ఈ క్రాసింగ్లో మనం వాడతాము, అందుకు కూడాను ఈ వెరైటీ బాగా ఉపయోగపడుతుంది. ఇది కాకుండా రెండవది వైనతేయ గంగా అనేటువంటిది. ఇది పొడవు ఇంటూ పొట్టి రకానికి సంబంధించినటువంటిది. దేశవాళీ రకంతో పోల్చుకుంటే సుమారుగా 25% అధిక దిగుబడి ఇచ్చేటువంటిది. దీంతోపాటు మనకు కొబ్బరి దిగుబడి కూడా సుమారుగా 10 నుంచి 15% వరకు అధిక దిగుబడి వస్తుంది. తర్వాత మూడవ రకం వచ్చేసేసి మనకు అభయగంగా అనేటువంటిది. ఇందులో ఇది కూడా పొడవు ఇంటూ పొట్టి రకము. ఇది మనకు కొబ్బరిని మామూలు సాధారణంగా మనం కల్టివేట్ చేసేటువంటి ఈస్ట్ కోస్టల్ రకం కంటే కూడాను 25 నుంచి 30% వరకు అధిక దిగుబడి ఇస్తుంది. ఇవి కాకుండా జీడి మామిడిలో 2 రకాలను మనం విడుదల చేశాము. అందులో బీపీపీ 10, తర్వాత బీపీపీ 11 అనేటువంటి 2 రకాలని. ఇవి ముఖ్యమైన గుణం ఏంటంటే మనకు ఎక్స్పోర్ట్కు పనికొచ్చేటువంటి రకాలన్నమాట. అంటే పప్పు సైజు ఎక్కువగా ఉండి మనకు దిగుబడి కూడాను సుమారుగా 17 నుంచి 20 కిలోల వరకు ఒక చెట్టుకు దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటిని ఇంతకుముందు విడుదల చేసినటువంటి బీపీపీ 8, 9 రకాల స్థానే వీటిని కూడా మనం రైతులు సాగు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఈ వన్య పంటల్లో తమలపాకులో కూడాను మనకు ఒక రకాన్ని విడుదల చేశాము. అది స్వర్ణకపూరి అనేటువంటి రకం. దేశవాళీ రకం కంటే కూడాను అధిక దిగుబడి, అంటే ఆకు దిగుబడి అధికంగా ఇచ్చేటువంటి రకం అనమాట. ఇది మన స్థానిక రకాల స్థానంలో ఈ స్వర్ణకపూరి రకాన్ని సాగు చేసుకునే దానికి అవకాశం ఉంది. పళ్ళ రకాల్లో 3 రకాలని సూటి రకాలను విడుదల చేయడం కూడా జరిగింది. ఇందులో ముఖ్యమైనటువంటిది పెట్లూరు పులుసు నిమ్మ అనేటువంటి రకము. పులుసు నిమ్మలో అత్యధిక దిగుబడినిస్తూ మనకు గుత్తి కాపుతోటి పూర్తిగా గజ్జి తెగులను తట్టుకునేటువంటి రకం అనమాట. కాబట్టి రైతులు ఇంతకుముందు విడుదల చేసినటువంటి బాలాజీ రకం స్థానే ఈ పెట్లూరు పులుసు నిమ్మ అనేటువంటి రకాన్ని సాగు చేసుకునే దానికి అవకాశం ఉంది. తర్వాత చింతలో కూడాను మనము తెట్టు అమలిక అనేటువంటి రకాన్ని విడుదల చేశాము. ఇది వరకు విడుదల చేసినటువంటి రకాలతో పోలిస్తే చాలా అత్యధిక దిగుబడి ఇచ్చేటువంటిది. 10 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి చెట్టుకు సుమారుగా 220 కిలోల నుంచి 260 కిలోల వరకు దిగుబడి ఇచ్చే సామర్థ్యం ఉన్నటువంటి చింత రకం అనమాట. ఇది మన రాష్ట్రంలో ముఖ్యంగా ఈ వర్షపాతం బాగా తక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లో, తర్వాత అదేవిధంగా సారవంతం తక్కువగా ఉండేటువంటి భూముల్లో కూడా పండించుకునే దానికి, తర్వాత తద్వారా అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పంటను కూడా ముఖ్యంగా ఎడారి వాతావరణం ఉండేటువంటి జిల్లాల్లో మనం ఇది సాగు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా పళ్ళల్లో ముఖ్యంగా కూరరటి రకం ఒకటి విడుదల చేశాము. అది గోదావరి బొంత అనేటువంటి రకము. ఈ రకంలో ముఖ్యంగా మనకు ఇంతకుముందు సాగు చేసేటువంటి రకాల్లో కాయల సంఖ్య తక్కువగా ఉండడం జరుగుతుంది. దీంట్లో మాత్రము 80 నుంచి 100 కాయల వరకు వస్తూ ముఖ్యంగా కుకింగ్ క్వాలిటీ అనేటువంటిది పీచు ఎక్కువగా లేకుండా మంచి అంటే బాగా ఉడికేటువంటి గుణం కలిగినటువంటి రకం అన్నమాట. ఈ రకాన్ని కూడాను మనం సాగు చేసుకున్నట్లయితే స్థానిక రకాలతో పోలిస్తే అధిక దిగుబడి పొందేదానికి అవకాశం ఉంటుంది. లాం గుంటూరు నుంచి మిరపలో 5 రకాలని విడుదల చేయడం కూడా జరిగింది. ఇందులో 3 రకాలు మనకు ఎండు మిరపకు ఎగుమతికి అనువైనటువంటి రకాలుగా చెప్పవచ్చు. తర్వాత పాప్రికా జాతికి చెందినటువంటి 2 రకాలను కూడా మనము విడుదల చేశాము. ఇందులో ఎండుమిరప రకాలకు సంబంధించి LCA 620, LCA 625, LCA LCH 111 అనేటువంటి రకాలు, LCA 20, 620, 625 ఈ 2 రకాలు కూడాను మనకు 65 నుంచి 70 క్వింటాళ్ళ దిగుబడి, అంటే హెక్టార్కు దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉంది. ముఖ్యంగా సిఫారసు చేసినటువంటి యాజమాన్య పద్ధతులు మనం పాటించినట్లయితే హైబ్రిడ్ రకాలతో సరిసమానంగా దిగుబడి తీసుకునే దానికి అవకాశం ఉండేటువంటి ఈ 3 రకాలన్నమాట. దీంతో పాటు పాప్రికాలో మనకు 2 రకాలను, పాప్రికా సెగ్మెంట్లో 2 రకాలను విడుదల చేయడం జరిగింది. ఆ వాటిల్లో వచ్చేసి LCA 436, తర్వాత LCA 426 అనే 24 అనేటువంటి రకం అన్నమాట. 436, 424 అనే రకము. ఇవి మనకు రంగు ఎక్కువగా ఉండి అదేవిధంగా ఘాటు తక్కువగా ఉండేటువంటి రకాలన్నమాట. ఇవి మనకు ఈ పౌడర్ తయారు చేసేటప్పుడు రంగు వచ్చేదానికి సుమారుగా మనకు 25% వరకు వీటిని కలుపుకోవచ్చు. ఈ పాప్రికా రకానికి చెందినటువంటి వాటికి ఎక్స్పోర్ట్ అనేటువంటిది మనకు ఎక్కువగా ఉంటుంది.
ఉద్యాన విశ్వవిద్యాలయంలో ఊపిరిపోసిన 23 రకాల వంగడాల్లో 13 రకాలు నోటిఫై అయ్యాయి. వీటిని దేశవ్యాప్తంగా రైతులు వినియోగించొచ్చు. ఈ వంగడాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి రాయితీలు కూడా అందుతాయి. భవిష్యత్తులో ఉద్యాన రైతులకు విశ్వవిద్యాలయం ద్వారా మరెన్నో నూతన వంగడాలు అందించేందుకు నిత్యం కృషి చేస్తామంటున్నారు పరిశోధకులు.
ధనియాల్లో 3 రకాలను విడుదల చేయడం కూడా జరిగింది. ఇందులో సుగుణ అనేటువంటి రకము ఇంతకుముందు విడుదల చేసిన రకం కంటే 15 నుంచి 20% వరకు అధిక దిగుబడి ఇచ్చేటువంటిది. ఇది కూడా మనకు ఈ వర్షాధారంగా తర్వాత నీటి వసతి కింద కూడా సాగు చేసుకునే దానికి అనువైనటువంటి రకాలు. ఇందులో మొదటి దశలో మనం కొత్తిమీర కింద కూడా మంచి దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. రెండో రకం వచ్చేసి సురుచి అనేటువంటి రకము. ఇది కేవలం మనకు ఈ కొత్తిమీర కోసం విడుదల చేసేటువంటి రకం. మంచి సువాసనతో కూడి అందులో ఉండేటువంటి ఈ వోలటైల్ ఆయిల్ ఏదైతే ఉందో అది ఎక్కువ శాతం ఉండేటువంటి రకము. ఇది మనకు ముఖ్యంగా ఆఫ్ సీజన్లో అంటే ఎండాకాలంలో మనకు షేడ్ నెట్ కింద సాగు చేసుకునే దానికి అనువైన రకము. ఇది కాకుండా సుస్థిర అనేటువంటి మూడో రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఇది ఇంతకుముందు విడుదల చేసిన రకం కంటే కూడాను సుమారుగా 30% వరకు అధిక దిగుబడి అధిక గింజ దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. ఇది కూడాను మనకు టర్మినల్ డ్రౌట్ అంటాం. అంటే పంట పూర్తయ్యే లోపు మనకు ఈ నీటి ఎద్దడి ఏర్పడితే కూడా దాన్ని కూడా తట్టుకొని మనకు స్థిరమైనటువంటి దిగుబడులు ఇచ్చేటువంటి రకంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఈ సుగంధ ద్రవ్య పంటల్లోనే మనకు ఉద్యాన పరిశోధనా స్థానం లామ్ ఫామ్ నుంచి మెంతుల్లో 2 రకాలని విడుదల చేయడం కూడా జరిగింది. ఇవి లామ్ మేతి 2, లామ్ మేతి 3 అనేటువంటి 2 రకాలు విడుదల చేశాము. ఇవి మనకు వర్షాధారంగా తర్వాత అదేవిధంగా మనకు నీటి వసతి కింద కూడా సాగు చేసుకునే దానికి అనువైనటువంటి రకాలు. ఇందులో మొదటి దశలో మనకి ఆకుకూరగా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు గింజ దిగుబడి కూడా ఇంతకుముందు విడుదల చేసినటువంటి రకం లామ్ సెలక్షన్ 1 కంటే అధిక దిగుబడి సామర్థ్యం ఉన్నటువంటివి రెండు కూడాను మనం సాగు చేసుకున్నట్లయితే అటు ఆకు దిగుబడి తర్వాత గింజ దిగుబడి కూడా అధికంగా వస్తుంది. అదేవిధంగా మూడో సుగంధ ద్రవ్య పంట అయినటువంటి వాములు కూడాను లామ్ అజ్వాన్ అనేటువంటి అజ్వాన్ 2 అనేటువంటి రకాన్ని మనం విడుదల చేశాము. ఇవి మనకు ఆగస్టు సెప్టెంబర్ మాసంలో విత్తుకున్నట్లయితే 5 నెలల పంట కాలంలో మనకు అధిక దిగుబడి ఇచ్చేటువంటిది. ఇంతకుముందు విడుదల చేసినటువంటి లామ్ నుంచి విడుదలైనటువంటి రకం కంటే కూడాను 15 నుంచి 20% అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకంగా చెప్పుకోవచ్చు. ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరు నుంచి పసుపులో లావణ్య అనేటువంటి రకాన్ని విడుదల చేయడం కూడా జరిగింది. ఇది దీర్ఘకాలిక రకం కింద చెప్పుకోవచ్చు. మనకు 55 నుంచి 65 టన్నుల వరకు హెక్టార్కి పచ్చి పసుపు దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. ఇది ఆకుమచ్చ తెగులను కొంతవరకు తట్టుకునేటువంటి సామర్థ్యం ఉంది. కాబట్టి ఇంతకుముందు సాగు చేసేటువంటి దీర్ఘకాలిక రకాలు ఏవైతే ఉన్నాయో వాటి స్థానే ఈ రకాన్ని మనం సాగు చేసుకున్నట్లయితే సస్యరక్షణ ఖర్చు తగ్గించుకునే దాంతోపాటు అధిక దిగుబడిని పొందేదానికి అవకాశం ఉంటుంది. కొవ్వూరు ఉద్యాన పరిశోధనా స్థానం నుంచి మనకు చేమలో గోదావరి చేమ అనేటువంటి రకాన్ని విడుదల చేయడం కూడా జరిగింది. ఇందులో ఈ 5 నుంచి 5.5 నెలల పంట కాలంతో అంటే స్వల్పకాలిక రకంగా మనం చెప్పుకోవచ్చు. ఇది అత్యధిక దిగుబడి సామర్థ్యం ఉండేటువంటిది. తర్వాత వినియోగదారులుగా మన్ననలు కూడా చూరగొనడం కూడా జరిగింది. దుంపలు కూడాను మనకు ఆకర్షణీయంగా గుండ్రంగా ఉంటూ అధిక దిగుబడి సామర్థ్యం ఉంది. 43 నుంచి 45 టన్నుల వరకు హెక్టార్కు దిగుబడి సామర్థ్యం ఉంది. అదేవిధంగా కూరగాయల్లో మనకు ఉద్యాన పరిశోధనా స్థానం పెద్దాపురం నుంచి కరపండలంలో PDP CMR 1 అనేటువంటి రకాన్ని విడుదల చేయడం కూడా జరిగింది. ఇది 8.5 నుంచి 9 నెలల పంట కాలంతో మనకు 43 నుంచి 46 టన్నుల వరకు హెక్టార్కు దిగుబడి ఇస్తుంది, దుంప దిగుబడి పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇందులో పిండి శాతం కూడా ఎక్కువగా ఉండి ముఖ్యంగా ఈ సాగో ఇండస్ట్రీ వాళ్ళకు కూడా అనువుగా ఉండేటువంటి రకము. ఈ రకం యొక్క ముఖ్యమైన గుణం ఏంటంటే మనకు ఈ మన రాష్ట్రంలో ముఖ్యంగా ఈ వైరస్ తెగులు ఆశించి ఈ దిగుబడులు గణనీయంగా తగ్గిపోయి తర్వాత ఈ ఇండస్ట్రీ కూడా దెబ్బతినేదానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ PDP CMR అనేటువంటి రకము ఈ వైరస్ తెగులను పూర్తిగా తట్టుకొని మనకు అధిక దిగుబడి ఇచ్చే సామర్థ్యం ఉండేటువంటి రకంగా దీన్ని విడుదల చేయడం కూడా జరిగింది. ఈ రకాలు ఏవైతే 23 రకాలను మనం విడుదల చేసామో వీటికి సంబంధించి విత్తనం కానీ లేకపోతే ఈ ప్లాంట్ మెటీరియల్ వీటన్నిటి కూడా ఆయా పరిశోధనా స్థానాల్లో మనం వృద్ధి చేసి రైతులకు అందుబాటులోకి తీసుకురావడం కూడా జరిగింది.
ఖరీఫ్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగానే వేరుశెనగ విత్తన పంపిణీ ప్రారంభించినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విత్తన అభివృద్ధి సంస్థ వైస్ చైర్మన్ గడ్డం శేఖర్ బాబు తెలిపారు. ఖరీఫ్లో రైతులు విత్తనాలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నాణ్యమైన విత్తనాలను సేకరించి ఆర్బీకేలలో ఉంచామని జిల్లా వ్యవసాయ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన తెలిపారు. రైతులంతా తమ పేర్లను నమోదు చేసుకుని వేరుశెనగ విత్తనాలు తీసుకోవాలన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 3,30,000 క్వింటాల వేరుశనగ విత్తన కాయలను kharif సీజన్కి సిద్ధంగా ఉంచామన్నారు. అర్హులైన ప్రతి రైతుకు 40% సబ్సిడీతో విత్తనాలు అందజేస్తున్నామని తెలిపారు. విత్తన కాయల నాణ్యతపై శాస్త్రవేత్తలతో పాటు వ్యవసాయ అధికారులతో 3 టీములు ఏర్పాటు చేశామన్నారు. పూర్తిగా పరిశీలించిన తర్వాత రైతుల అభిప్రాయం కూడా తీసుకొని ఆర్బీకేలలో విత్తనాలు నిల్వ ఉంచామన్నారు. వేరుశనగ విత్తనాలతో పాటు ఉచితంగా అంతర పంటగా సాగు చేసుకునేందుకు గాను కందులను పంపిణీ చేస్తున్నామన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అనంతపూర్ జిల్లాలో వేరుశనగ విత్తనాల్ని సబ్సిడీ కింద రైతాంగానికి ఈ రోజు నుంచి పంపిణీ ఈ యొక్క అనంతపూర్ జిల్లాలో ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి నిర్విరామంగా ప్రతి అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా గ్రామ స్థాయిలో రైతు భరోసా కేంద్రాల ద్వారా వేరుశనగ విత్తనాల్ని సబ్సిడీ కింద రైతులు తీసుకోవచ్చు. వాళ్ళు రైతు భరోసా కేంద్రాలకు సందర్శించి వారి యొక్క పేరు నమోదు చేసుకుని అక్కడ ఉన్నటువంటి village agriculture assistant or village horticulture assistant or village sericulture assistant ఎవరైతే ఆర్బీకి ఇన్ఛార్జ్ ఉంటారో వారిని వారి దగ్గర వెళ్ళినట్లయితే వాళ్ళు అంతా కూడా రిజిస్ట్రేషన్ చేసి అదేవిధంగా వాళ్ళకి ఒక సబ్సిడీ విత్తనాలను అందించడం జరుగుతుంది. మ్యాక్సిమము రైతుకి 3 బస్తాలు అనేది నిర్ణయించడం జరిగింది. అరెకరం వరకు ఉన్న వాళ్ళకి ఒక బస్తా, అలానే ఒక ఎకరం ఉన్న లోపల ఉన్న వాళ్ళకి 2, అండ్ ఒక ఎకరం పైన ఉన్న వాళ్ళందరూ కూడా 3 బస్తాలుగా ఇవ్వడం జరిగింది. వ్యవసాయ శాఖ వారు చేసినటువంటి అసెస్మెంట్ ప్రకారం 89,665 క్వింటాల్స్కి ఇండెంట్ ఇచ్చి ఉన్నారు. దాంట్లో ఇప్పటికే దాదాపు 45,000 క్వింటాల్ని రైతు భరోసా కేంద్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ఆల్రెడీ ముందుగానే నిల్వ చేయడం జరిగింది. వేరుశనగ అనేది రాయలసీమ జిల్లాలో ప్రధానమైన పంట. ముఖ్యంగా అనంతపూరు, సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య డిస్టిక్, తిరుపతి, కర్నూలు, నంద్యాల, కడప ఇవి ముఖ్యమైన ప్రధానమైనటువంటి జిల్లాలు. ఈ జిల్లాలో దాదాపు 3,30,000 క్వింటాల ఇండెంట్ వ్యవసాయ శాఖ వారు ఇచ్చున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ఇప్పటికే ఈ యొక్క క్వాంటిటీకి అన్నిటి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి చోట కూడా క్వాలిటీ చెక్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ల్యాబొరేటరీస్, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్లో కూడా, అలానే ప్రాసెసింగ్ ప్లాంట్స్ దగ్గర, ఈవెన్ రైతు భరోసా కేంద్రాల దగ్గర కూడా లోకల్ జర్మినేషన్ ఇవన్నీ కూడా ఈ విఏఎస్ పెట్టిన తర్వాతే రైతులకు ఇస్తున్నారు. సో అనంతపూరు, అదేవిధంగా సత్యసాయి జిల్లాల్లో అండ్ కర్నూలు జిల్లాల్లో వేరుశనగతో పాటు కందులు ఇంటర్ క్రాపింగ్ వేయడం అనేది ఇక్కడ ఉన్న రైతులకి ఒక ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఆ యొక్క రైతుల ప్రయోజనార్థం కందులని ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఉచితంగా రైతులకి complete 100% free of cost mini kits ప్రోగ్రాంలో ఇవ్వడం కూడా జరుగుతుంది. పచ్చిరొట్ట పంటల యొక్క విత్తనాలు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా పల్సెస్, అపరాలు, చిరుధాన్యాలు కూడా జూన్ 1వ తారీఖు నుంచి రైతాంగానికి పంపిణీ చేయడానికి రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ అన్ని ఏర్పాట్లు చేసిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. చాలా చాలా ఈ సంవత్సరం పకడ్బందీ ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఎక్కడా కూడా క్వాలిటీ మీద రైతులకి నా మనం ఏంటంటే ఎటువంటి అపోహలు కూడా పెట్టుకోవద్దని. ఎందుకంటే ప్రతి ప్రాసెసింగ్ ప్లాంట్ దగ్గర కూడా మరి ఈ యొక్క agriculture ఆఫీసర్స్, మండల agriculture ఆఫీసర్స్ని వాళ్ళని ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్స్గా అపాయింట్ చేయడం జరిగింది ప్రతి ప్రాసెసింగ్ ప్లాంట్ దగ్గర. సో వాళ్ళ యొక్క సమక్షంలోనే ఈ యొక్క ప్రాసెసింగ్ జరుగుతుంది. తర్వాతగా ప్రతి లాట్ కూడా సీడ్ క్వాలిటీ టెస్టింగ్ చేసిన తర్వాతనే, అంటే మనకి ఒక కొన్ని పారామీటర్స్ ఉన్నాయి, ఏదైతే Indian minimum seed certification standards parameters ఏవైతే ఉన్నాయో ఆ పారామీటర్స్ ప్రకారమే ప్రతి లాటు కూడా చెక్ చేసిన తర్వాతే గ్రామ స్థాయిలో రైతు భరోసా కేంద్రాల్లో అవి నిల్వ చేయడం జరుగుతుంది, రైతులకు అందించడం జరుగుతుంది.
ఖరీఫ్ సాగుకు సంబంధించిన ఏర్పాట్లలో తలమునకలైంది శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ. సీజన్ దగ్గర పడుతున్న వేళ అన్నదాతలు సైతం సాగు పనుల్లో నిమగ్నమవుతున్నారు. జిల్లా వాతావరణానికి తగ్గట్లుగా విత్తనాలను సరఫరా చేసేందుకు అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రభుత్వం నుంచి రాయితీ ప్రకటన కూడా రావటంతో విత్తనాల పంపిణీకి సర్వం సిద్ధమైంది. మరి రాయితీ విత్తనాలు ఎక్కడ అందుబాటులో ఉంటాయి, రైతులకు ఎంతవరకు రాయితీ లభిస్తుంది వంటి విషయాలతో పాటు ఖరీఫ్ సాగుకు ఎలాంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలి, సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలి వంటి విషయాలపై శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ శ్రీధర్ గారి ప్రత్యేక ఇంటర్వ్యూ మీకోసం.
ముఖ్యంగా ఈ kharif ప్రణాళికలో మనం పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు అలాగే మరి వరి విత్తనాలని రైతుకి ఇచ్చే దానికి సన్నద్ధంగా చేసుకుంటూ ముఖ్యంగా మరి 3150 క్వింటాలు మరి ఈ పచ్చిరొట్ట విత్తనాలను కూడా సన్నద్ధం చేసుకున్నాం. ఆల్రెడీ మనం డీ కృషిలో యాప్ ఉంటుంది మనకి, ఆ డీ కృషి యాప్లో రైతు సోదరులందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని మన పేమెంట్ కూడా కట్టే విధానంగా మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసాం. ఆల్రెడీ పచ్చిరొట్ట విత్తనాలు ప్రతి ఆర్బీకే ద్వారా మన విత్తనాలు కూడా సరఫరా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క చౌడు నేలలు మరి అలాగే మరి ఈ బేలా ల్యాండ్లు అంటారు మనకి సోంపేట డివిజన్ ఆ ఏరియాలో. ఆ బేలా ల్యాండ్కి ముఖ్యంగా జీలుగా పంటని మనం పచ్చిరొట్ట విత్తనం మనకి ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాం. ఆల్రెడీ సుమారు ఒక 25 లక్షల వరకు కూడా పేమెంట్ కూడా జరిగింది, సుమారు ఒక 600 క్వింటాలకి. మరి ఈ ప్రక్రియ మరి సాగుతుంది ఇంకో 10 రోజుల వరకు. ఈ ముఖ్యంగా ఏంటంటే జీలుగా పచ్చిరొట్ట విత్తనాలు మరి ముఖ్యంగా తెలిసిన విషయమే. మరి ఈరోజు రైతు సోదరులు ఎవరు మరి పశువుల గెత్తము అవి వేసుకోకపోవడం వలన భూసారం తగ్గిపోతుంది. దీనికి ఆల్టర్నేట్గా మరి పచ్చిరొట్ట విత్తనాలు మరి భూసారాన్ని పెంచడానికి కానీ, అలాగే యూరియా ముఖ్యంగా ఏంటంటే మన ప్రాంతంలో యూరియా కూడా వాడకం ఎక్కువ. సో యూరియా యొక్క ఈ కన్సంప్షన్ కూడా తగ్గించడం కోసం పచ్చిరొట్టలు కూడా ప్రోత్సహిస్తున్నాం. వీటి భూమి ఆరోగ్యం బాగుపడుతుంది, అక్కడ సూక్ష్మజీవుల ప్రక్రియ బాగుంటుంది, అలాగే ఎరువుల సద్వినియోగం జరుగుతుంది, అలాగే మేలైన నాణ్యమైన పంట కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన పచ్చిరొట్ట పైరులను ఎక్కువగా మనం ప్రోత్సహిస్తున్నాం. దానికి జీలుగా అలాగే కట్టి జనుము, అలాగే పిల్లి బెసర ఇలాంటి 3 రకాలు కూడా మనం 50% రాయితీ మీద మనం ఒక రైతు సోదరులకి ఈ డీ కృషి యాప్ ద్వారా ఇస్తున్నాం. రైతులు వారు ఆర్బీకే కేంద్రాలకు వెళ్ళి నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మాన్సూన్స్, ప్రీ మాన్సూన్స్ అడ్వాన్స్ అవుతే ఖచ్చితంగా మనము ముందస్తుగా విత్తనాలు ఇవ్వడం, దాంతోపాటు నీటిని సకాలంలో రిలీజ్ చేయడం అంటే విడుదల చేయడం కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకున్నాం. అంటే సబ్జెక్ట్ టు రైన్స్ అనమాట. అంటే వర్షం పడిన దాన్ని బట్టి ఖచ్చితంగా మనము జూన్ 3వ వారం నుంచి కూడా 15వ తారీఖు వరకు, జూన్ 15వ తారీఖు నీరు వదిలి మరి జూను నుంచి మరి జూలై 15లో గల మరి నారుమడులు కానీ ఈ నేరుగా ఎదయడం కానీ మనం ప్రక్రియ ముందస్తుగా తయారు చేసుకున్న ప్రణాళిక. దీనికి అనుగుణంగా మనం విత్తనాలు కూడా సుమారు మనం ఒక 41,238 క్వింటాలు వరి విత్తనాలు కూడా మనం ఒక 2020 క్వింటాలు మరి ట్రైబల్స్కి అంటే గిరిజన రైతులకి 90% మీద, మిగిలిన జనరల్ సబ్సిడీ 39,000 క్వింటాలని మనం మన ఇతర రైతులకు కూడా ఇవ్వడానికి సిద్ధం చేసుకున్న ప్రణాళిక. దానికి ఆల్రెడీ ఇప్పుడు ఈ రోజుకి 22,000 క్వింటాలని మన వివిధ గొడౌన్లో కూడా సిద్ధం చేయడం జరిగింది. ఈ యొక్క ఆహార పథకం కింద, జాతీయ ఆహార పథకం కింద, భద్రత పథకం కింద మనకి సుమారు ప్రతి కిలోకి ఒక 10 రూపాయలు సబ్సిడీ మీద, అంటే బస్తాకు 300 రూపాయల వరకు కూడా మనకి రాయితీ రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ దాని మీద కూడా ఈ యొక్క 41,000 క్వింటాలు కూడా మనం రాయితీ మీద ఇవ్వదలుచుకున్నాం. ముఖ్యంగా ప్రొక్యూర్మెంట్కి అనుకూలమైన రకాలని మనం ఎంపిక చేసుకొని ఆ రకాలని ఏపీ సీడ్స్ ద్వారా విత్తన సేకరణ చేయించి వారి ద్వారా ఈ విత్తనాలు ఇవ్వడానికి మనం సిద్ధం చేసుకున్నాం. ముఖ్యంగా స్వర్ణ రకం మనకు తెలిసిందే, మంచి పాపులర్ రకం ఇది. మరి అన్ని నేలల్లోనూ, ఈవెన్ చౌడు నేలలో కూడా అనుకూలమైన రకం ఇది. మరి ఇలాంటి రకం కూడా మనకి ఈరోజు కూడా మంచి డిమాండ్ ఉంది మన శ్రీకాకుళం మిల్లింగ్లో కానీ, లేకపోతే రైతుకు తినడానికి కూడా మంచి రకమైన అనుకూలమైన రకం. సో ఈ స్వర్ణ మనం ఇచ్చే మేజర్ షేర్లో దగ్గర దగ్గర 35% స్వర్ణం ఇస్తున్నాం. అలాగే మనకి ఇంకొక మిల్లింగ్ పనికొచ్చే వెరైటీస్ ఏంటంటే MTU 1061, అలాగే ఇంద్ర అమర అని MTU 1064, ఈ రెండు రకాలు కూడా మరి మంచి రకాలండి. ఈవెన్ ముంపుడు భూములు కానీ, లేకపోతే చేను పడిపోవడం కానీ, మరి కొంతవరకు దోమపోటు తట్టుకునే రకాలండి ఈ రెండు రకాలు, ఈ MTU 1061, 1064. సో మిల్లింగ్లో కూడా నెంబర్ 1 రకాలు. ఎందుకంటే హై హెడ్ HRR అంటారు, హెడ్ రికవరీ రైస్ ఎక్కువగా ఉంటుంది, అంటే మిల్లింగ్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది. సో ఇలాంటి ఈ రకాలు కూడా మనకి బాగా మనం ప్రోత్సహించడం జరిగింది. సో ఇప్పుడు కూడా మనం ఈ 1061, 1064 ముఖ్యంగా మన వంశధార ప్రాజెక్ట్ కింద, అలాగే మడ్డువలస ప్రాజెక్ట్ కింద ఎక్కడ నీటి లభ్యత ఉందో అక్కడ ఈ రకాలని మనం ముందస్తుగా వేసుకునే రకాల కింద ఈ రెండులు కూడా మనం సిఫార్సు చేయడం జరిగింది. ఈ రెండు రకాలు కూడా ఇస్తాం. ఇదే కాకుండా కొత్తగా మంచి రకాలు మనం వచ్చినాయి. MTU 1210 అని, అలాగే 1224 అని, 1121, ఈ మూడు రకాలు కూడా మార్టేరు రకాలు. ఇవి కూడా మధ్యస్థ కాల రకాలు. అంటే మనం నేరుగా వెదేసుకోవడానికి కానీ, మరి మధ్యకాల రకాలు అంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పిన రకాలు ఏంటంటే హెడ్ రిచ్ అంటే ప్రాజెక్ట్ ముందు పరివాహక ప్రాంతాల్లో, ఇది mid reach to late reach అంటే టైలాండ్ ఏరియా అనమాట. సో టైలాండ్ ఏరియాకి అలాగే మనం మధ్యగా ఉన్న పారుదల ప్రాంతాల్లో ఈ రకాలు మూడు రకాలు అంటే 1224, 1210, అలాగే 1121 శ్రీధృతి అంటాం. సో ఈ మూడు రకాలు కూడా మనం ఇది కూడా మిల్లింగ్లు బాగుంటాయి. ఈ వర్షాధారంకి ఒక రకం, నీటి అవకాశం ఉన్నదానికి ఒక రకం, చౌడు నేలకు ఒక రకం, ఇలా కూడా మనం ప్రమోట్ చేయడం జరుగుతుంది. దానికి అనుకూలంగా 6 రకాల సబ్సిడీ మీద మనం ఇస్తున్నాం ఇప్పుడు చెప్పిన రకాలన్నీ కూడా. అలాగే RGL 2537 అని ఒక రకం ఉంది. అది ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతం, ట్రైబల్ ఏరియాలో ఎక్కువగా జోరు పొలాలు అంటారు. సో ఆ జోరు పొలాల్లో మన లాంగ్ డ్యూరేషన్ అనమాట, అంటే 165 రోజులైనా సరే నారు ముదిరి నారు అయినా కూడా పనికొస్తుంది. సో అలాంటి ప్రాంతంలో RGL 2537 మళ్ళీ ట్రైబల్ ఏరియాలో కూడా మనం ఇస్తున్నాం. సో ఈ 6 రకాలు కూడా ప్రోత్సహిస్తూ రైతు మీద మనం ఈ యొక్క kharif కాలంలో ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మరొకరు గమనించవలసింది ఏంటంటే మన జిల్లాలో సుమారు 1,00,000 నుంచి 2 లక్షల మధ్యలో మనకి నేరుగా ఎదేస్తారు. ఈ నేరుగా ఎదేసేలో కూడా ముఖ్యంగా దీర్ఘకాల రకాల కంటే కూడా మధ్యకాల రకాలని మరి నేరుగా ఎదేసే పొలాల్లో వేసుకుంటుంటే వారికి అంటే ఆ యొక్క అనుకూలమైన వాతావరణం, అంటే వర్షం పడిన వెంటనే కాకుండా 2-3 దుక్కులు తిని ఆ యొక్క అనుకూలమైన వాతావరణం వచ్చిన వెంటనే నీటి లభ్యతను బట్టి కూడా ఈ రకాలు వేసుకుంటే మరి నేరుగా వెదవేసిన పొలాల్లో కూడా మనకి ఇది అనుకూలమైన దిగుబడులు వస్తాయి. ఈసారి kharifకి మనం ముందస్తుగా వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి గవర్నమెంట్ కూడా, government of AP, government of India కూడా మనకి అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎరువు లభ్యత ముందుగానే సరఫరా చేయడం జరుగుతుంది. ఇది కూడా ఆర్బీకే స్థాయిలో అన్ని ఎరువులు కూడా అంటే ముఖ్యంగా యూరియా, డిఏపి, అలాగే కొత్తగా ఈసారి అంటే నానో యూరియాను కూడా ఇస్తున్నాం. సో ఒక అర లీటర్ నానో యూరియా ఒక ఎకరానికి సరిపోతుంది. అంటే మనం బస్తా వేయాలనే నానుడి నుంచి కాకుండా ఒక నానో యూరియా అర బాటిల్ కూడా సరిపోతుందనే ఒక నానుడి నుంచి రైతులు కూడా మార్పు చెందడానికి ఎరువులపై కూడా అవగాహన కలిగిస్తున్నాం. నీటి వసతి ఎక్కువ కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో సో ఈ యొక్క మొత్తం యొక్క విస్తీర్ణంలో మనకి వరే 90% పంట పడుతుంది. తర్వాత మనకు రెండో పంట ఏంటంటే మొక్కజొన్న అండి. సుమారు ఒక 9,000 హెక్టార్ల వరకు కూడా మనకి మొక్కజొన్న పడుతుంది. 2,000 హెక్టార్ల వరకు మనకి ఈ యొక్క పత్తి ఒక 2,000 హెక్టార్లు మనకి కొత్తూరు మండలం కానీ లావేరు ఈ మండలాల్లో, సిగడా మండలంలో పత్తి కూడా పడుతుంది. సో కొంతవరకు షుగర్ కేన్ చెరుకు కూడా ఉంటుందండి.